Praise the lord. ఈరోజు వాగ్దాన సందేశం యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 18 వచనం. సమస్తము మార్చగల దేవుడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడు. ప్రభు భారముతో పరిచర్య చేసేవారిని బహుగా హెచ్చిస్తాడు. నీవు ధూపం వేస్తే దేవుడు దిగి వస్తాడు. నీ హృదయం కఠినమైపోతున్నది, దేవునికి దూరం అయిపోతున్నది. నీ మనసును దేవుని తట్టు తిప్పుకో. నువ్వు దేవుని తట్టు తిరిగిన యెడల సమస్తము మార్చగలడు. కాలములు సమయములు దేవుని స్వాధీనములో ఉన్నవి. సమస్తము రోగమును మార్చగల దేవుడు, నీ పరిస్థితిని స్థితిగతులను మార్చగల దేవుడు, శత్రువులను మారుస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రతి విధమైన సమస్య నుండి విడుదల చేస్తా మారుస్తాడు. ఏ పరిస్థితినైనా స్థితులనైనా మార్చగల దేవుడు, శక్తిమంతుడు యేసు ప్రభు. మరి ఆయన ఏం మారుస్తాడంటే 30వ కీర్తన 11 వచనం, నీ అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. Praise the lord, హల్లెలూయా. నీ అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. నీ 2024 సంవత్సరం అంగలార్పుతో ఉన్నావా? 2025 సంవత్సరంలో నాట్యముగా మారుస్తాడు. కీర్తన 6:6, కన్నీరు విడుచుచు దావీదు ఇదిగో ప్రార్థిస్తున్నా. ఎంత ఏడ్చినా కానీ దేవుని బిడ్డలారా, నీ స్నేహితులు నిన్ను ఎవరు ఓదార్చలేరు, కానీ కార్యము చేయగల దేవుని వైపు నువ్వు తిరుగు. 30వ కీర్తన 5వ వచనం, దేవుని బిడ్డలారా, కీర్తన 121:5, నీ కన్నీళ్లు విడుచుచున్నావా, సంతోషఘనమనే పంట కోస్తావు. యెషయా 60:20 వచనం, దుఃఖము సంతోషంగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. నీ దుఃఖ దినములు నాట్యముగా మారిపోతాయి. ప్రభు సమస్తము మార్చగల దేవుడు. ప్రభు ఇచ్చి వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి వెనుకలో నూరంతల ఫలింపచ్చండి. ఎవరెవరు విన్నారో వారందరూ దీవించి బలపరు సహాయము చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. ప్రభువుని దీవించును గాక. ఆమేన్.